అందరికీ నమస్కారం అండి. పోరంకి మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక G+3 building అయితే ఉంది. కింద మొత్తం పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. ఫ్రంట్ వచ్చేసి సిమెంట్ రోడ్ అయితే ఉంటుందండి. 40 ఫీట్ రోడ్ అయితే ఉంది. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది కింద ఉన్నటువంటి పార్కింగ్ ఏరియా అండి. మీరు చూస్తున్నారు, ఒక రూమ్ అయితే ఇచ్చారు, సింగిల్ రూమ్ అయితే ఇచ్చారు. అలాగే లిఫ్ట్ ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ పోరంకి మంచి ప్రైమ్ లొకేషన్లో ఇళ్ల మధ్యలో మెయిన్ రోడ్డు కూడా జస్ట్ ఒక నియర్గా అయితే ఉంటుంది. మొత్తం 180 గజాల్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. రెంట్ల పర్పస్ డిజైన్ చేసినటువంటి హౌస్ అండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఉన్నారో పైన నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మొత్తం వీడియో మొత్తం చూడండి, చూసిన తర్వాత మాత్రమే మాకు ఫోన్ చేయండి. అలాగే మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. సెక్యూరిటీగా డ్రిల్స్ కూడా ఇచ్చారండి. మెయిన్ డోరు అలాగే మెయిన్ విండో కూడా టేక్ వుడ్ అయితే ఇచ్చారు. లిఫ్ట్ ఉంది, చూస్తున్నారు. ఫ్రంట్ సిట్ అవుట్ ఏరియా అండి ఇది. మొత్తం 180 గజాలు. ఒక్కొక్క ఫ్లోర్ వచ్చి 3 BHK అయితే ఇచ్చారనమాట. 3 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి ఒక ఫ్లోర్కి. మొత్తం 3 ఫ్లోర్లు ఉంటుంది. కింద సింగిల్ బెడ్రూమ్ ఉంటుంది. పార్కింగ్ అయితే ఇచ్చారు. ఇది మొత్తం హాల్ అండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ వచ్చి తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. చిన్న పూజా మందిరం ఇచ్చారు. ఇక్కడ కిచెన్ ఏరియా అండి. ఇది మొత్తం కిచెన్ ఏరియా అయితే చూస్తున్నారు మీరు. చాలా విశాలంగానే ఉంది, ఎందుకంటే 180 గజాలు కాబట్టి 3 BHK independent house ఇది. మొత్తం 180 గజాల్లో ఉన్న ఈ ఇండిపెండెంట్ హౌస్ ఒక్కొక్క ఫ్లోర్కి వచ్చి 3 BHK అయితే ఉంది. ఇదంతా డైనింగ్ ప్లేస్ అయితే ఇచ్చారండి. ఇక్కడ వాష్ ఏరియా అయితే ఉంది, మీరు చూస్తున్నారు. డైనింగ్ పక్కన కిచెన్ కి డైనింగ్ కి మధ్యలో వాష్ ఏరియా అయితే ఇచ్చారు. ఇది కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ గా చేస్తున్నాయండి. తూర్పు ఫేసింగ్ లో ఉంటుంది. కింద మార్బుల్ ఫినిషింగ్ అయితే ఉంది. పైన జిప్సమ్ సీలింగ్ అయితే ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ మీకు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాం, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంది.
ఇది బ్యాంకు లోన్ వస్తుందండి. బ్యాంకు లోన్ కూడా SBI nationalised బ్యాంకులో లోన్ కూడా ఇప్పిస్తాము, మేమే దగ్గరుండి చేపిస్తాం అన్నమాట. చాలామంది బందర్ రోడ్డు వైపు అడుగుతున్నారు. బందర్ రోడ్డు పోరంకి మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. ఇది మొత్తం బిల్డింగ్ మొత్తం అమ్ముతారండి. బిల్డింగ్ మొత్తం కలిపి 2,40,00,000 అయితే చెప్తున్నారు. 2.4 CR అయితే చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఇది సెకండ్ బెడ్రూమ్. మొత్తం 180 గజాల్లో ఉంటుంది. ఇంటి ముందు సిమెంట్ రోడ్డు ఉంది. అలాగే 40 అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ అండి. మెయిన్ రోడ్డుకు కూడా చాలా నియర్గా ఉంటుంది. పోరంకి మంచి ప్రైమ్ లొకేషన్లో ఈ హౌస్ అయితే 3 BHK floor wise ఉంటుంది. ఇండిపెండెంట్ హౌస్ సేల్కి ఉంది. మొత్తం 2.4 CR అయితే చెప్తున్నారు. బ్యాంకు లోన్ వస్తుంది. బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాం.
వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. విజిటింగ్ ఛార్జెస్ కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.